తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం విషయంలో సరైన ఆధారాలు లేకుండా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని నిందించడం సరికాదని ఈ రాగ్దాంతంపై సిపిఐ చేత విచారణ జరిపించి అసలు దోషులను శిక్షించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నట్లు మాజీ ఎంపీ వంకా గీత వెల్లడించారు ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు తిరుపతి లడ్డు గురించి ఆల్రెడీ మేము చెప్పడం జరిగింది ఇది సాధారణంగా ఎవరైనా ఒకటి ఆరోపణలు చాలా రకాలు చేయవచ్చు చాలా రకాలు రాజకీయంగా ఆరోపణలు వస్తాయి ఆరోపణలు రాజకీయ పరమైనవి కానీ లేకపోతే వ్యక్తిగత పరమైన ఇంకో ఇంకొకటి అయితే పర్వాలేదు ఈ ఆరోపణ అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రపంచ ప్రసిద్ధి చెందిన అందరి సెంటిమెంట్కి సంబంధించిన ఒక తిరుపతి మహాపుణ్యక్షేత్రమైన తిరుపతికి సంబంధించిన విషయాన్ని బయట పెట్టేటప్పుడు తప్పు జరిగితే శిక్షించడంలో కానీ తప్పు జరిగితే సంబంధిత వ్యక్తుల మీద తగిన చర్యలు తీసుకోవడం కానీ ఎవ్వరికీ అభ్యంతరం లేదు కానీ సరైన సాక్ష్యాలు లేకుండా సరైన వివరణ లేకుండా సరైన పద్ధతిలో కాకుండా ఒక ఇష్యూని బయటికి వదలటం అనేది అది చాలా తప్పు తప్పుడు సంకేతాలు వెళ్తే అంతేకాదు చాలామంది మనసులు చాలా నొచ్చుకున్నాయి కాబట్టి ఇప్పటికే జగన్ గారు పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది చాలామంది మాజీ మంత్రివర్లు ఇవ్వడం జరిగింది ఎందుకంటే మేము ఎందుకు అంటున్నామంటే ఇది ఎవరో ఒకళ్ళు ఆరోపణ చేస్తే కదా తిరుపతి అనేది ప్రత్యేక ప్రతిపత్తి దానికి ఒక కమిటీ దానికి ఒక టిటిడి బోర్డు ఉంది ఆ బోర్డుకు సంబంధించిన అంశాలు ఉంటాయి ఆ బోర్డులో పర్చేజ్ కమిటీ ఉంటుంది తిరుపతి తిరుమల తిరుపతికి సంబంధించిన బోర్డు మెంబర్లు ఎవరు మాట్లాడలేదు అప్పుడున్న బోర్డు మెంబర్లు కానీ ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితి ఉంది కాబట్టి ఇది రాజకీయంగా జగన్ గారిని తక్కువ చేయాలని జగన్ గారి మీద లేనిపోని నిందలు వేయాలని చెప్పే కార్యక్రమే అని మేము భావిస్తున్నాము అందుకే ఇది తప్పు అందుకే ఇప్పుడు ముఖ్యమంత్రిగా మన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది మీరు సిబిఐ ఎంక్వైరీ అయ్యండి తప్పు ఉంటే మమ్మల్ని శిక్షించండి ఒకవేళ ఏదన్నా జరిగి బోర్డు ద్వారా జరిగిన బోర్డు నా హేయం లాగా జరిగింది కాబట్టి నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పడం జరిగింది కాబట్టి నిజానిజాలు ఇప్పటికైనా తేలాలి ఆ వెంకటేశ్వర స్వామి తేల్చడం అని దేవుడి మీద వదిలేయడం కాదు ఖచ్చితంగా చేయాలి ఏదో నామకహ కమిటీ లేసి కాదు నిజంగా సిట్టింగ్ జడ్జితో గానీ సిబిఐ ఎంక్వైరీ గానీ వేసి నిజాలు తేల్చాలనే మేము ప్రజల తరఫున భక్తుల తరఫున హిందువుల తరఫున వెంకటేశ్వర స్వామిని నమ్మే వాళ్ళ తరఫున మేమందరం కూడా కోరుతున్నాం